జై శ్రీకృష్ణ. ఈరోజు మనకి మన మనసే మిత్రువు, మన మన మనకి మన మనసే శత్రువు అనే విషయాన్ని గురించి తెలుసుకుంటారు. మన మనసు మనకు శత్రువు అవ్వచ్చు, మనకి మిత్రుడిలాగా కూడా తయారవ్వచ్చు. దాంతో మనం ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నామనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ మన మనసు. దీనికి ఉదాహరణగా ఒక కథ, నిజంగా జరిగిన ఒక ఘటన చెప్తున్నాను. మీరు దీన్ని గూగుల్లో కూడా చూడవచ్చు. ఒక మనిషికి ఒకసారి త్రోట్ క్యాన్సర్ వచ్చింది. త్రోట్ దగ్గర బాగా పెద్దగా సంచిలాగా కూడా వచ్చింది. అదే చాలా డేంజరస్ క్యాన్సర్ అని డాక్టర్స్ కూడా అతనికి చెప్పేశారు. ఇక లాభం లేదు, ఇతనికి ఎటువంటి సొల్యూషన్ కూడా లేదని చెప్పేశారు. కాకపోతే ఇతను చాలా ధనవంతుడు. అయితే ఆ హాస్పిటల్ రూమ్లో ఇతను ఒకరోజు పేపర్ చదువుతూ ఉంటే ఆ పేపర్లో ఏమి రాశారంటే, తనకున్న క్యాన్సర్కి ఇప్పటి ఇప్పుడు ఒక పరిష్కారం దొరికింది, త్వరలోనే ఈ మెడిసిన్కి మెడిసిన్ని లాంచ్ చేయడం జరుగుతుంది అనే వార్త ఈ పత్రికలో అతను చదివాడు. చదివిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయి డాక్టర్ డాక్టర్ గారు ఈ మెడిసిన్ నా ప్రాబ్లంకి మెడిసిన్ వచ్చింది అంటున్నారు కదా, నా కోసం కొనవచ్చు కదా అని డాక్టర్ గారిని అడుగుతారు. అప్పుడు డాక్టర్ గారు, సార్ మీరేమనుకోవద్దు, ఇంకా ఇది ట్రయల్స్లోనే ఉన్నది కాబట్టి నేను ఇది తెప్పించలేదు అని చెప్పారు. అప్పుడు అతను, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మీరు తెప్పించాలంటే అప్పుడు నేను ఎంతైనా ఇస్తానని, డబ్బులు ఇస్తానని అతను చెప్పి తెప్పించాల్సిందే అని డాక్టర్తో చెప్తాడు. డాక్టర్ గారు ఏం ఆలోచిస్తాడంటే, ఇతను ఎలాగా ఒక వన్ మంత్ కంటే ఎక్కువ బతకడు కాబట్టి ఇతన్ని బాధ పెట్టడం ఎందుకు అని సరే తెప్పిస్తానని చెప్తాడు. కానీ అతను ఆయన మందేమీ తెప్పించలేదు. ఒక వన్ వీక్ తర్వాత ఊరికనే ఒక ఇంజక్షన్లో కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ కలిపి ఆయన దగ్గర, ఇదిగో మీ మెడిసిన్ వచ్చేసింది, మీకు ఇప్పుడే ఇంజెక్ట్ చేస్తానని ఇంజెక్షన్ చేస్తారు. ఎప్పుడైతే మెడిసిన్ అందిందో ఆ పాజిటివ్ థింకింగ్ తోటి అతను నాకు మెడిసిన్ అందిందనే ఆ పాజిటివ్ థింకింగ్తోనే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అతని క్యాన్సర్ సెల్స్ అన్నీ చచ్చిపోతాయి. ఆ మెడ దగ్గర ఉండే సంచి కూడా తగ్గిపోతుంది. అతనికి పోయి బాగా హెల్తీగా తయారవుతాడు. తర్వాత డాక్టర్ గారు షాక్ అయిపోతాడనమాట. ఇది ఎలా పాసిబుల్, ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్న ఈ మనిషి ఎంత పా త్వరగా రికవర్ అయినాడని అతను డాక్టర్ మిగతా డాక్టర్స్ అందరితో కూడా చర్చిస్తాడు ఈ విషయం గురించి. అతను మన మైండ్ ఇంత పవర్ఫుల్ అని ఆశ్చర్యపోతాడు. పాజిటివ్గా ఆలోచిస్తే మన మైండ్లో ఇలా జరుగుతుందా అని డాక్టర్ ఎంతో ఆశ్చర్యపోయి హ్యాపీగా అతన్ని డిశ్చార్జ్ చేస్తారు. తిరిగి వన్ మంత్ తర్వాత అతను మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వస్తారు. అతని మెడ కింద అలానే ఒక సంచి పెరిగి ఉంటుంది. డాక్టర్ గారు ఆయన్ని చూసి ఏమీ మాట్లాడడు. మాట్లాడకుండా అతన్ని అడ్మిట్ చేసుకుంటారు. రెండు మూడు రోజుల తర్వాత మాటల్లో ఈ పేషెంట్ డాక్టర్ గారితోటి, మీ ట్రయల్స్ ఫెయిల్ అయినాయట కదా, మొన్ననే పేపర్లో చూశాను అని అంటారు. అప్పుడు ఈ డాక్టర్కి అర్థమవుతుంది, ఓహో ఇతను ఆ న్యూస్ చదివి ఉంటాడు, అందుకే ఇతను నెగ నెగటివ్ థాట్స్ పెంచుకొని ఉంటాడు, అందువలన అతనికి జబ్బు తిరిగి మళ్ళీ వచ్చింది అని డాక్టర్ గారు అనుకుంటారు. డాక్టర్ గారు, ఆహాహా అదేమి లేదండి, నేను మీకు కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఇచ్చాను, ఈసారి మీకు నేను పర్ఫెక్ట్ మెడిసిన్ ఇస్తానని చెప్పి మళ్ళీ సేమ్ ఇంజెక్షన్ ఇస్తారు. ఆయనకి మళ్ళీ తగ్గిపోతుంది. ఆ తర్వాత అతను ఆ మెడిసిన్ పూర్తిగా ఫేక్ అని అయింది ఫేక్ అయ్యి అనే వార్తను చదివి పేపర్లో త్రీ డేస్లో చనిపోతాడు. అంటే ఇది మన మనసు మీద ఎంతటి ప్రభావం చూపిస్తుందో అని చెప్తుంది. మనం పాజిటివ్గా ఆలోచిస్తే మనకంతా పాజిటివ్గానే జరుగుతుంది. మనం నెగిటివ్గా ఆలోచిస్తే మనకి నెగిటివ్గా జరుగుతుంది. కాబట్టి థింక్ పాజిటివ్. జై శ్రీరామ్.